హలో అండి, ఎప్పుడు ఒకే విధమైన పూరి కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఏం పూరినో తెలుసా? మినప్పప్పుతో చేసిన పూరి. చాలా అంటే చాలా చక్కగా పొంగు, చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో పూరి వచ్చేసి. మరి మినప్పప్పుతో పూరి ఎలా ఏంటనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? మినప్పప్పుతో ఎప్పుడు వడలైతే తింటారు కదా, ఒకసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. మినప్పప్పుతో పూరీలు అయితే చేయబోతున్నాను. మరి మినప్పప్పుతో పూరీలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి మినప్పప్పుతో పూరి అనుకున్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది అనమాట. ఎప్పుడు ఒకే విధంగా తిని బోర్ కొట్టుంటుంది కదా, ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇప్పుడు మినప్పప్పుని కొంచెం అయితే తీసుకుంటున్నాను నేను, కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకుంటున్నాను, కొంచెం చేస్తున్నాను కాబట్టి. మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ తీసేసుకోవచ్చు అనమాట. వీటిని రెండు మూడు సార్లు అయితే కడిగేసుకుందాము. కడిగేసుకొని రెండు గంటల సేపు అయితే నానబెట్టేసుకోవాలండి వీటిని. ఇలా కడిగేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేసేసుకొని ఒక రెండు గంటల సేపు నానబెట్టేసుకోవాలి మూత పెట్టేసుకొని. రెండు గంటల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా
ఇంకా ఇక్కడ వచ్చేసి రెండు గంటల తర్వాత చూడండి మనకు మినప్పప్పు అయితే నానిపోయింది, చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కారం, అలాగే అందులోకి కొంచెం వే సోపు పొడి, ఇది కొంచెం దంచుకొని వేసుకోవాలి సోపు. అలాగే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం ధనియాల పొడి. ఇలా ఈ విధంగా అన్నీ వేసేసుకొని ఇప్పుడు మె కొంచెం మెత్తగా మిక్స్ అయితే పట్టేసుకుందాం. ఇంకా కొంచెం నీళ్ళైతే వేసుకొని ఇలా మెత్తగా మిక్స్ అయితే పట్టేసుకోవాలి అండి.
ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. పిండి వచ్చేసి కొంచెం బరకగానే ఉంటుంది. ఇలా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకుందాము. ఇలా గోధుమ పిండి అనేది వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందాక మనం ఉప్పు అయితే వేసుకోలేదు. ఇలా రుచికి సరిపడినంత ఉప్పు, ఇందాక జీలకర్ర పొడి వేసుకున్నాం కదా, అది వేయించుకొని వేసుకోవాలి పొడి చేసుకొని. కొద్ది నూనె, కొంచెం నూనె వేసేసుకొని మొత్తం ఒకసారి నీళ్ళు ఏమి వేయకుండా ఒకసారి బాగా కలిపేసుకోవాలి అండి. ఈ పిండి మొత్తం కూడా మనం కలిసేలాగా, మనకి నీళ్ళు అవసరం అనిపిస్తే కొంచెం వేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇలా మినప్పప్పుతో ట్రై చేయండి. పూరీలు వచ్చేసి కొంచెం గట్టిగా తడుపుకోవాలి పిండి. ఒక పదహైదు నిమిషాలన్నా రెస్ట్ ఇవ్వాలి దీనికి వచ్చేసి. ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోకుండా. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి పిండిని వచ్చేసి ఈ విధంగా. చూసారు కదా, మనకి పిండి వచ్చేసి ఈ విధంగా గట్టిగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఈ విధంగా కలిపేసుకోవాలి అండి. మరి కొంచెం పైన కొద్దిగా అంటే కొద్దిగా వేసుకొని ఆయిల్ ఒకసారి ఇలా అనేసుకుందాము. ఇప్పుడు పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకొని పదహైదు నిమిషాల తర్వాత పూరి అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత చూడండి పిండి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి చేత్తో బాగా ఇలా కలిపేసుకోవచ్చు అండి. చూసారు కదా, మనం గట్టిగా తడుపుకుంటే ఇలా గట్టిగానే ఉంటుందన్నమాట పిండి వచ్చేసి. ఇప్పుడు మనం నిమ్మకాయ సైజ్ అంతా తీసేసుకొని ఇంకా పూరీలు అయితే తీసుకోవాలి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ పూరీలు వచ్చేసి. ఇంకా ఆలు కుర్మాలో కానీ ఏదైనా కానీ మీ ఇష్టం అండి, చట్నీ కానీ ఇలా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. పతలా చేసి క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఇలా ఈ విధంగా నిమ్మకాయ సైజ్ అంతా తీసేసుకొని ఇంకా మనం పూరీలు చేసుకోవడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెం ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. పిండి అయితే అస్సలు వేసుకోకూడదు. ఇప్పుడు మనం పూరిని అయితే రుద్దేసుకుందాము.
ఇలా ఈ విధంగా పూరిని అయితే రుద్దుకోవాలి చూడండి. ఇలా మనం రౌండ్గా ఉండడం కోసం ఈ విధంగా కట్ చేసేసుకుందాము. ఈ ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకోవాలి. చూసారు కదా, పూరిని ఈ విధంగా రుద్దేసుకోవాలి చూడండి. అంత మందం ఉండకూడదు, మరి అంత పల్చాగా ఉండకూడదు అనమాట. ఈ విధంగా రుద్దుకోవాలి. రుద్దుకున్న దాన్ని ఇంకొక ప్లేట్లో అయితే వేసుకున్నా చూడండి. ఇంకా కొంచెం పిండి వేసుకోకూడదు అనమాట. ఈ పిండికి ఈ పూరికి వచ్చేసి ఇలా నూనె అనేది కొంచెం పూసుకొని పూరిలాగా రుద్దుకునేది. మీకు రౌ ఇట్లాగే వేసేసుకోవచ్చు, లేదా రౌండ్గా కావాలనుకుంటే కట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ విధంగా అన్ని పూరీలు కూడా ఇలాగే రుద్దేసుకోవాలి చూడండి. ఇంకా ఇలా మనం ఇంకా అన్ని పూరీలు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇలాగే ఇంకా అన్ని పూరీలు కూడా చేసేసుకుందామండి. చేసుకొని కాల్చుకోవడమే. ఇంకా ఇలా మనం ఇలా రౌండ్ ఏదైనా మూత తక్కువ లేకుండా ఇలా రౌండ్గా అయినా చేసేసుకోవచ్చు అనమాట, మీ ఇష్టం అది. ఇలా ఈ విధంగా ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది చూడండి. ఇలా ఈ విధంగా పూరీని అయితే వేసేసుకొని కొంచెం మనం ప్రెస్ చేసినట్టు అయితే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు వచ్చేసి. ఇలా ఈ విధంగా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా రెండు సైడ్లా కూడా బాగా కాల్చుకోవాలి అండి. చాలా అంటే చాలా బాగా పొంగుతాయి ఈ పూరీలు వచ్చేసి. ఇంకా ఇలా పొంగిన పూరిని ఇంకా ఆయిల్ మొత్తం పోయిన తర్వాత తీసేసుకోవడమే. ఆయిల్ కూడా అస్సలు పీల్చవు, పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి ఈ పూరీలు. ఇలా తీసేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇలాగే అన్ని పూరీలు కూడా వేసేసుకోవాలి చూడండి. ఇలా వెంటనే కొంచెం ప్రెస్ చేసినట్టయితే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. చూసారు కదా, ఇలా ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఈ విధంగా పూరి ఇంకా రెండు సైడ్ల బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చాలాసేపు పొంగి కూడా ఉంటాయి ఈ పూరీలు వచ్చేసి. చూసారు కదా, ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోదు. ఇలా ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. అన్ని పూరీలు కూడా ఇలాగే చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగి ఉన్నాయో పూరీలు. మనకు మినప్పప్పుతో పూరీలు అయితే చాలా చక్కగా పొంగుతూ సూపర్ వచ్చాయన్నమాట. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దామండి. ఇంకా మీకు నచ్చింది ఏదైనా తినొచ్చు అనమాట. ఈ పూరీలు వచ్చేసి అంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, మినప్పప్పుతో పూరి చాలా బాగా పొంగుతూ నూనె కూడా అస్సలు పీల్చలేదన్నమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఇంకా నేనైతే పప్పులోకి అయితే చూస్తున్నాను టేస్ట్ వచ్చేసి. మీ ఇష్టం, ఆలు కుర్మ కానీ చట్నీ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది.
చాలా అంటే చాలా బాగున్నాయి మినప్పప్పుతో పూరీలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే మినప్పప్పుతో పూరి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.